హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది జూన్ నెలకు సంబంధించి అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి అని చాలామంది అయితే మెసేజ్లు పెడుతున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇప్పుడు మీకు చెప్పాలనుకుంటున్నానండి. అది ఏంటంటే జూన్ నెల ఆసరా పెన్షన్స్ ఇంకా అప్డేట్ కాలేదండి. ఎంత రిలీజ్ చేస్తారు అని కూడా అడుగుతున్నారు. ఇంకా ఎంత రిలీజ్ చేస్తారు అన్నది కూడా ఇంకా మనకి క్లారిటీ అయితే రాలేదు. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు కాబట్టి ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వడానికి కొంచెం కష్టం అవుతుంది, ఏమనుకోవద్దు. అందుకని అందరి తరపు నుంచి వీడియో పెడుతున్నానండి నేను. ఇక ఎంత రిలీజ్ చేస్తారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది కూడా క్లారిటీ వచ్చిన తర్వాత నేను తప్పకుండా మీకైతే చెప్తానండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ రాకుండా ఏదో ఒకటి మీకు చెప్పలేను కదా నేను. కాకపోతే మనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ నెల మళ్ళా ఇరవయో తారీఖు లోపలే రిలీజ్ అవుతాయని తెలిసింది. అంటే లేట్ అయితే అవ్వవని తెలిసింది. మరి ఫుల్ ఇన్ఫర్మేషన్ రాగానే, దాని మీద క్లారిటీ రాగానే తప్పకుండా నేను ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తాను. అంతేకాకుండా ఈ నెల ఎంత రిలీజ్ చేయబోతున్నారు, పాత పెన్షనా లేదంటే పెంచిన కొత్త పెన్షన్సా, ఈ నెల పెంచుతున్నారా అనేది కూడా క్లారిటీ రాగానే మీకు తప్పకుండా తెలియజేస్తానండి. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు కాబట్టి చాలా ఎక్కువ శాతం మెసేజ్లు వస్తున్నాయి. అందుకని ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వలేక వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. దయచేసి ఏం అనుకోవద్దు రిప్లై ఇవ్వలేకపోతున్నందుకు. సో ఆసరా పెన్షన్స్ జూన్ నెలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకైతే నేను తెలియజేస్తానండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. చాలామంది పెన్షన్స్ పడుతున్నాయంట కదా అంటున్నారు. పెన్షన్స్ ఇంకా రిలీజ్ అవ్వలేదండి, ఇంకా పడటం అనేది జరగట్లేదు ఎక్కడా కూడా. ఇంకా పెన్షన్స్ అప్డేటే చేయలేదండి, రిలీజ్ ఎట్లా చేస్తారు? అందుకని దయచేసి అలాంటివి నమ్మద్దండి. ఒకవేళ నన్ను అడుగుతున్నారు చాలామంది రిలీజ్ అయినాయి అంట కదా అని చెప్పేసి అని, చా ఇంకా రెండు నెలలు కూడా రిలీజ్ అయినాయి అంట కదా అని అడుగుతున్నారు. రెండు నెలలది కాదండి, ఒక నెలది కూడా ఇంకా అప్డేట్ చేయలేదు. దయచేసి అలాంటివి నమ్మొద్దు. ఏదన్నా అప్డేట్ ఉంటే తప్పకుండా తెలియజేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఒక చిన్న లైక్ ఇస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. లైకుల వల్లనే ఎక్కువ మందికి రీచ్ అవుతాయి వీడియోస్. Thank you.